SriRama రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ రాధాకృష్ణ Ramayanam AranyaKanda ఏడవ భాగం. ఆరవ భాగంలో శరభంగ ఆశ్రమం నుండి పంచవటి ప్రవేశం వరకు గల సాధనా మర్మాలను తెలుసుకున్నాం. పంచవటిలో సీతారామ లక్ష్మణులు ఎలా గడిపారో తెలుసుకున్నాం. ఏడవ భాగంలో పంచవటిలో శూర్పణఖ, ఆమెకు జరిగిన అవమానం, రాక్షస సంహారంలోని సాధనాపరమైన మర్మాలను తెలుసుకోబోతున్నాం. శ్రీ రాధాకృష్ణ Ramayanam ముముక్షువుల సాధనకు కరదీపికగా ఉపయోగపడగల గ్రంథరాజం. ఇక కథలోకి వెళ్దాం. ఓం నమో భగవతే రామచంద్రాయ. అన్నదమ్ములు వేదాంత భాషణలను ముగించారు. ఇంతలో వికారమగు కన్నులు, చెవులు మరింత వికారమగు, ముడతలు పడ్డ బాణ పొట్ట, ముసలితనాన్ని దాచలేని అంద వికారమగు ముఖం, వయస్సు మీరిన శరీరం, సంస్కారమన్నదే లేని ఎర్రనైన జుట్టు, వికటమైన నవ్వు, నవ్వుతో బాటు భయపడు మాంసపు వాసన, ఇవన్నీ కలిసి పెద్ద ఆకారంగా తయారైంది. అదే శూర్పణఖ. రామలక్ష్మణుల ముందు నిలచింది. సుందర రాముణ్ణి తనివి తీరా చూచుకుంది. అట్టహాసం చేసింది. ఆ అట్టహాసానికి జనస్థానమంతా మారుమ్రోగింది. ధనుర్బాణాలను ధరించారు, తాపసులుగా ఉన్నారు. మీరెవరు? రాక్షసులు తిరుగాడే ఈ అరణ్యంలో మీకేం పని? ఎక్కడి నుండి వచ్చారు? నిజం చెప్పకుంటే మింగేస్తానంటూ భయంకరంగా ప్రశ్నించింది శూర్పణఖ.
అయోధ్యను పరిపాలించిన దశరథుని కుమారులం. నా పేరు రాముడు, ఇతను లక్ష్మణుడు, నా సోదరుడు. ఇతను స్వేచ్ఛాజీవి, ఎవరికీ బద్ధుడు కాడు, రామునికి తప్ప అందరినీ తన ఆధీనంలో ఉంచుకుంటాడు. ఇక ఈమె జానకి, నా భార్య, జనక మహారాజు కూతురు. తండ్రి మాటను పరిపాలించి వనవాసం చేయుటకు మేమంతా అరణ్యానికి వచ్చాం. మరి నీవెవరు, నీ విషయమేమి అంటూ ఎదురు ప్రశ్న వేశాడు రాముడు. నన్ను శూర్పణఖ అంటారు. నా తండ్రి విశ్వవసు. రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు, ఖరదూషణులు నా సోదరులు. రావణుడు రాక్షసరాజు, అతని తమ్ముడు విభీషణుడు, ఆయన ధర్మాత్ముడు. రావణుని ఆనతి మేరకు నేను జనస్థానంలో సంచరిస్తూ ఉంటాను. స్వేచ్ఛాగమనం, కోరిన రూపాన్ని ధరించటం నాకు వెన్నతో పెట్టిన విద్య. ముఖ్యంగా ఏ తోడూ లేని ఒంటరి దాన్ని. అంతేకాదు, అతీవ నిపుణాచాహం రతికర్మణి, అంటే రతిక్రీడలో నైపుణ్యం కలదాన్ని. నీపై మనస్సు పడ్డాను. మానవ స్త్రీ ఇవ్వలేని సుఖాలను అందిస్తాను. నాకు భర్తవై సుఖంగా ఉండమంటూ కామోద్రేకంతో పలికింది శూర్పణఖ. ఆమె మాటలు విని నవ్వుకున్నాడు రాఘవుడు. కృతదారోస్మి భవతి భార్యేయం దయితా మమ త్వద్విధానం తు నారీణాం సదుఃఖా స సపత్నత. నాకు వివాహమైంది, భార్య నాతో బాటే ఉంది, అందులోనూ ఆమంటే నాకు ప్రాణం. ఆమె నీకు సవతి అవుతుంది, సవతి బాధ భరించరానిది అని తెలుసు కదా. అదిగో నా సోదరుడు లక్ష్మణుడు, యువకుడు, వీరుడు, అందగాడు, అందులో భార్య లేనివాడు. కావున వానిని వరించినచో నీకు సవతి పోరు ఉండదు. కావున వాని వద్దకు పొమ్మంటాడు రాముడు. శూర్పణఖ కామాతురత కలిగింది. కామాతురాణం నభయం నలజ్జ, అంటే కామాతురులకు సిగ్గు భయం ఉండదు కదా. శూర్పణఖ లక్ష్మణుని చేరింది, తనను భార్యగా స్వీకరించమనిది. లక్ష్మణుడు, నేను రాముని సేవకుడను, నన్ను చేసుకుంటివా నీవు కూడా సేవకు రాగలవు, రావలసిందే, తప్పదు. నాతో స్వేచ్ఛగా తిరుగుటకు గాని భోగించుటకు గాని నీకు వీలు పడదు. నా మాట నమ్ము, రామునినే వరించి భోగించు అని మరలా రాముని వద్దకు పంపాడు లక్ష్మణుడు. మరలా రాముడు లక్ష్మణి వద్దకు పంపాడు. లక్ష్మణుడేమో రాముని వద్దకు చేరమంటాడు, రాముడేమో లక్ష్మణుని చేరమంటాడు. దీనితో శూర్పణఖకు కోపం పెరిగింది. కామాద్భవతి క్రోధ, దీనికంతా కారణం సీత అనుకుని ఆమెను మృంగబోయింది శూర్పణఖ. దీనితో రాముని హెచ్చరికపై లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులను కోసివేశాడు. శూర్పణఖ నాసికా ఖండనం రామ రావణ వైరానికి నాందీవాచకం పలికింది. శూర్పణఖ ఏడుపు అరణ్యమంతా ప్రతిధ్వనించింది. ఖరదూషణాదులు విన్నారు. ప్రళయకాల రుద్రుల వలె రాముణ్ణి నిమిషంలో హతం చేస్తామంటూ పద్నాలుగు వేల మంది సైన్యంతో పంచవటిని చేరారు. సీతను లక్ష్మణుని రక్షణలో ఉంచి కోదండాన్ని అందుకున్నాడు శ్రీరాముడు. ఒకటిన్నర ముహూర్తం అంటే ఒక గంట పన్నెండు నిమిషాల్లో ఖరదూషణులను సైన్యంతో సహా వధించాడు శ్రీరాముడు. జనస్థానమును ప్రశాంత స్థానంగా మార్చాడు రామయ్య. మునులు దేవతలు సంతోషించారు, రాముని స్తుతించారు. ఈ విధంగా రాముడు తాపసులకు ఇచ్చిన మాటను నిలుపుకున్నాడు. ఇక పంచవటిలో శూర్పణఖ ఆమెకు జరిగిన అవమానం, రాక్షస సంహారంలోని సాధనాపరమైన మర్మాలను ఆలోచిస్తే, ఇంతవరకు నిశ్చల స్థితి యొక్క స్వరూప స్వభావాలను, దాని సాధనా మార్గాలను తెలుసుకోవటం, అర్థం చేసుకోవటం మాత్రమే జరిగింది. అభ్యాసనమునకు కానీ ఆచరణకు కానీ ప్రారంభం కాలేదు. దృఢమైన ఆధ్యాత్మిక జ్ఞానం తీవ్రమైన ఆచరణతో మరికొన్ని అనుభవాలను దాటుతుంది. దాని ప్రారంభ స్థానమే పంచవటి. వటము అనగా మర్రి చెట్టు. దాని వేర్లు భూమిలోకి కూరుకొని పోయి ఉంటాయి. అటువంటి మర్రి చెట్లు ఐదు. అంటే పంచేంద్రియాలకు ఇది సూచన. ద్వైత భావనను సూచించేది రెండు యోజనాలు. అదే అగస్త్యుని ఆశ్రమం నుండి పంచవటి దూరం. దశేంద్రియాలను సాధించి నిగ్రహాన్ని సాధించిన సాధకుడు రాముడు, దశరథుని కుమారుడు. అట్టివానికి తోడుగా ఉన్నదే సీత, ఆమె ప్రకృతి స్వరూపం. ప్రకృతితో చేరిన సాధకుడు పరిసరాలను అనుసరించి ఇంద్రియ ప్రలోభాలకు లోనైనప్పుడు వాటిని వశపరచుకునే సాధన చేయాలి. అది తప్పనిసరి. అదే ఇంద్రియ వశీకరణం. అప్పుడే సిద్ధి సాధ్యం అవుతుంది. రామ లక్ష్మణులకు మధ్య జరిగిన వేదాంత సంభాషణ పరా అపరాజ్ఞానముల మననమే అవుతుంది. దానికి అడ్డు తగిలింది శూర్పణఖ. దీనినే వాల్మీకి సుముఖం దుర్ముఖీరామం వృత్తమద్యం మహోదరి విశాలాక్షం విరూపాక్షి సుకేశం తామ్రమూర్ధజ ప్రీతిరూపం విరూపాస సుస్వరం భైరవస్వర తరుణం దారుణావృద్ధ దక్షిణం వామభాషిణి న్యాయవృత్తం సుదుర్వృత్త ప్రియమ ప్రియదర్శన అన్నారు.
ద్వంద్వ ప్రవృత్తులను వివరించాడు రామయ్య. అవే పరా అపరావృత్తులు, అవే జ్ఞానము అజ్ఞానము. ఈ సాధనయే అంతర్లోచనం. రాముడు పరావృత్తికి ప్రతినిధి, శూర్పణఖ ఏమో అపరావృత్తికి రూపం. సద్భావే భగవత్ప్రాప్తి, అసద్భావే అధోగతి, భగవద్భక్త్యా సుఖప్రాప్తి దుఃఖప్రాప్తిరభక్త్యా అన్నారు. సద్భావాలు భగవంతుణ్ణి సాన్నిధ్యాన్నిస్తాయి, సుఖానికి మూల కారణం అవుతాయి. అసద్భావాలు అధోగతిని, దుఃఖాన్ని ఇస్తాయి. అజ్ఞానం నుండి జ్ఞానాన్ని గ్రహించాలి. జ్ఞానం చేత మనోవికారాలను పోగొట్టుకోవాలి. నిశ్చల స్థితిని అందుకోవాలి. నిశ్చల స్థితిని అందుకొనుటే ముక్తి, మోక్షం. జ్ఞానము అజ్ఞానముల మధ్య ఏర్పడు సంఘర్షణను గమనించాలి. జ్ఞాన భావనను దృఢపరచుకొనుటే సాధన, అదే యోగం. జీవుడు పరమాత్మాంశం. వాసన ప్రకృతితో కలిసినప్పుడు మాయచేత ఆవరించబడుతాడు జీవుడు, భ్రమలో పడతాడు. మాయా అన్నది ఇంద్రియ వ్యాపారాలను నిర్ణయిస్తుంది. అప్పుడవి భావాలుగా మారుతాయి. ఈ భావాలు జీవి యొక్క ప్రవృత్తిని నిర్ణయిస్తాయి, సంసారమను బంధంలో బంధిస్తాయి. మొదట ఇంద్రియ ప్రవృత్తుల నుండి మాయను వేరు చేయాలి. వాసనా ప్రకృతికి దూరం చేయాలి. వాసనా ప్రకృతి దూరం అయినప్పుడు జీవుడు తనను తాను తెలుసుకుంటాడు. తనను తాను తెలుసుకునే దానినే పరాప్రకృతి అంటారు. అదే పరమాత్మ అంశం. పరా అపరావృత్తులను చక్కగా అర్థం చేసుకుని నిశ్చల స్థితిని సాధించాలి. దానినే గీతాచార్యులు స్థితప్రజ్ఞత అన్నారు. ఆ సాధనా పర్వమే రాముని పంచవటీ నివాసం. ఎటువంటి నిశ్చల స్థితిని సాధించినను అపరాప్రకృతి పరాప్రకృతిపై దాడి చేస్తూనే ఉంటుంది. తన వైపుకు లాగుకునే ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అదే పంచవటిలో ఉన్న రాముని వద్దకు శూర్పణఖ రావటం. ఖ అంటే ఇంద్రియ వ్యాపారాలు, నా అంటే లేని స్థాయి, అదే నిశ్చలతత్వం. దానినే శూర్ప అంటే చెరిపివేయునది, అదే శూర్పణఖ. అనగా నిశ్చల స్థితిని భగ్నం చేసేదే శూర్పణఖ. శూర్పం అనగా చేట, నఖ అనగా గోర్లు, చేట వంటి గోర్లను కలిగింది శూర్పణఖ. ఇంద్రియ వాసనలను సంస్కారములు అని కూడా అంటారు. సంస్కారములను అనుసరించే ఉత్తమ నీచ అధమములని నిర్ణయిస్తారు. నీచ సంస్కార వాసనలు బలమైనప్పుడు స్వార్థం, వ్యక్తిగత తృష్ణ, తృప్తి ప్రాధాన్యతలకు విలువ ఎక్కువ అవుతుంది. అది మరింత బలపడి సమాజ విరుద్ధ ప్రకృతికి కారణమవుతుంది. అదే రాక్షస ప్రవృత్తి. దాని రూపమే రాక్షసి, రాక్షసుడు. వక్రభాషణం, దుర్గుణం, అసత్యం, అన్యాయవర్తనం వీటన్నిటి రూపమే శూర్పణఖ. కామానికి మారుపేరు. శూర్పణఖ తోబుట్టువులను గురించి ఆలోచిస్తే స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
JaiShriRam, జై Hanuman.